అధ్యాయం ముప్పై ఏడు. మనం చివరి అధ్యాయంలో తెలుసుకున్నాం కదా, భీముడు నిద్రిస్తున్నట్టి తల్లి మరియు సోదరుల వంకకు చూస్తూ ఇక్కడ మిక్కిలి జాగ్రత్తగా ఉండవలెను, కానీ ఇట్లు నిర్భయముగా నిద్రించుట సురక్షితము కాదని తాను కాపలా కాయడం ఆరంభించెను. అదే సమయంలో ఆ ప్రాంతంలో నివసిస్తున్నట్టి హిడింబాసురుడు వారిని చూసెను. నరమాంసము కొరకు ఆకలిగా ఉన్నట్టి ఆ రాక్షసుడు తన సోదరి హిడింబితో వారిని చంపి తన కొరకు తీసుకురావలసిందిగా ఆజ్ఞాపించెను. హిడింబి అక్కడకు చేరుకొని మేల్కొని ఉన్నట్టి బలిష్టమైన భీముని చూసెను. భీముని చూచిన హిడింబి వెంటనే అతని ప్రేమలో పడిపోయెను. అతడే తనకు తగిన భర్త అని నిర్ధారించుకొనెను. హిడింబి ఇట్లు భావించెను, నేను నా సోదరుడు ఆజ్ఞాపించినట్లుగా వీరిని చంపలేను. సోదరుని పట్ల ప్రేమ కంటే భర్త పట్ల ప్రేమ గొప్పది. అంతేకాకుండా ఇప్పుడు ఈ అందగాడిని చంపి తినుట ద్వారా కొంత తృప్తి కలుగును. అలా కాకుండా అతడిని నేను భర్తగా పొందినచో నేను కొంతకాలము సుఖాలను అనుభవించవచ్చును. ఒక అందమైన మానవకాంత రూపమును ధరించి హిడింబి భీముని చేరుకొని, నా రాక్షస సోదరుడు నిన్ను మరియు నీతో ఉన్నట్టి వారిని చంపి తెమ్మని ఆజ్ఞాపించెను. కాని నిన్ను చూసినంతనే నేను మన్మథ బాణాలకు గురైతిని. ఓ వీరుడా, నాకు పతివి కమ్ము. మనము ఈ సమీపంలో స్వర్గమును తలపించే పూల ఉద్యానవనాలలో సుఖింపవచ్చును అని పలికెను. భీముడు ఆమెతో, ఓ సుందరి, నా తల్లి మరియు సోదరులను నిస్సహాయులుగా రక్షణ లేకుండా విడిచి నేను ఎలా నీ వెంట రాగలను అనెను. హిడింబి, ఓ వీరుడా, చింతించవద్దు. నేను నీకు నా సోదరుని నుండి వారిని రక్షించుటకు సహాయం చేసెదను అనెను. భీముడు ఆమె సహాయమును తిరస్కరిస్తూ, నాకు ఏ రాక్షసుడు అయినా భయము లేదు, కనుక నీ సహాయము నాకు అవసరం లేదు అనెను. హిడింబుడు ఇంకా తన సోదరి తిరిగి రాలేదని అసహనముతో పాండవులు ఉన్నట్టి ప్రదేశముకు వెళ్ళెను. ఆ రాక్షసుడు రాగిరంగు జుట్టు మరియు గడ్డముతో పదునైన పళ్లతో చూచుటకు మిక్కిలి భయంకరముగా ఉండెను. సోదరుడు వచ్చుటను చూసిన హిడింబి భీమునితో, ఓ అందగాడ, నేను వెంటనే మీ అందరినీ నా మంత్రశక్తితో ఆకాశ మార్గాన సురక్షిత ప్రాంతముకు తీసుకుపోగలను. నా మాట వినుము అనెను. అందుకు భీముడు, భయపడకు, నిశ్చింతగా ఉండు. ఈ రాక్షసుని జయించుట నాకు కష్టమేమీ కాదు అనెను. హిడింబుడు ఆ పలుకులను వినెను. అంతేకాకుండా తన సోదరి అందమైన మానవకాంత రూపమును ధరించి భీముని పతిగా ఆశిస్తుండెనని గ్రహించెను. దానితో అతడు ఆగ్రహముగా, హిడింబా, నీవు నా ఆజ్ఞను విస్మరించి మూర్ఖముగా నన్ను అవమానించితివి. ఈ మానవులతో పాటు నిన్ను కూడా వధించెదను అనెను. భీముడు పరుషవాక్కులతో రాక్షసునికి సవాలు విసిరెను. హిడింబుడు వెంటనే చేతులను చాచి అనాలోచితముగా భీముని వైపుకు పరిగెత్తెను. నిద్రిస్తున్నట్టి తన తల్లి మరియు సోదరులకు మెలకువ రాకూడదని భీముడు అతని చేతులను పట్టుకుని నేలపై దూరముగా ఈడ్చుకుపోయెను. బాధతో హిడింబుడు గట్టిగా రోదించెను.
తరువాత ఇద్దరు విరోధులు మిక్కిలి క్రోధముతో యుద్ధము చేసిరి. వారి అరుపులతో కుంతికి మరియు పాండవులకు మెలకువ వచ్చెను. వారు తమ పక్కన నిలుచున్నట్టు యువతిని చూసిరి. ఆ యువతి అందముకు ఆశ్చర్యపడుతూ కుంతీదేవి ప్రశ్నించుటతో హిడింబి తాను భీముని వరించిన విషయమును మరియు అతడు తన సోదరుడైన హిడింబాసురునితో పోరాడుతున్నట్టు విషయమును వివరించెను. ఆ క్రూర రాక్షసుడు భీముని అదిమి పట్టుటను చూచిన అర్జునుడు ఆందోళనతో ఆ రాక్షసుణ్ణి వధించెదనని అనెను. భీముడు భయపడవద్దని, తాను వెంటనే అతడిని వధిస్తానని అర్జునునికి హామీ ఇచ్చెను. భీముడు వెంటనే తన బలం అంతటినీ కూడదీసుకుని క్రోధముతో ఆ రాక్షసుని తన రెండు చేతులతో పైకెత్తి గిరగిరా నూరు చక్రాలు తిప్పి పూర్తి శక్తితో అతడిని నేలకేసి బాదెను. దానితో రాక్షసుడు బాధతో గట్టిగా కేకలు పెట్టెను. భీముడు అతని శరీరమును గట్టిగా సగముకు మడచి విరుచుటతో ప్రాణాలు అనంత వాయువుల్లో కలిసిపోయెను. పాండవులు ఈ అద్భుత దృశ్యమును చూసి ఆనందముగా తన సోదరుని విజయముకు అభినందించిరి.